హాయ్ అండి, welcome to Madhu creations. మన వీడియోలోకి వెళ్ళే కంటే ముందు ఈ డిజైన్స్ అన్నీ మీకు నేను ఒక వీడియో చేసి పెట్టాను, ఒక 20 డిజైన్స్ వరకు. అండ్ బ్రైడల్కి, మ్యారేజ్ గెస్ట్కి అందరికీ యూజ్ అవుతుంది, తప్పకుండా చూడండి, మన ఛానల్లో ఉంది. బట్ ఈ వీడియో ఏంటంటే బొటిక్స్ వాళ్ళు కొన్ని సీక్రెట్గా యూజ్ చేసే వస్తువులు అయితే నేను మీకు చూపిస్తా. ఎందుకు సీక్రెట్ అంటున్నా అంటే యాక్చువల్గా ఐరన్ ప్లీట్స్ అనేది నేను చాలా డేస్ నుంచి చేస్తున్నాము, బట్ నాకు తెలియదు ఐరన్ ప్లీట్స్ ఆ బొటిక్ స్టైల్లో అవి ఎలా చేస్తారనేది తెలియదు. నేను చాలా సెర్చ్ చేసా, అది మేబీ సీక్రెట్ కాదేమో, కాకపోతే నేను చాలా లేట్గా తెలుసుకున్నా కాబట్టి, బట్ నాలాగా తెలియకుండా ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ ఐరన్ ప్లీట్స్ కోసం అయితే ఫస్ట్ స్టీమ్ ఐరన్ బాక్సుల గురించి చెప్తాను మీకు. ఐరన్ ప్లీట్స్ ఏదైనా కూడా డ్రై ఐరన్తో చేయకూడదు. డ్రై ఐరన్ ఏంటంటే నార్మల్గా మన ఇంట్లో యూజ్ చేసుకుంటాం కదా, అలాంటిదన్నమాట. అయితే దాన్ని ఏంటంటే దాని మీద ఐరన్ ప్లేట్స్ మనం పట్టు మీద అలా పెట్టినప్పుడు అది ఎంత పెట్టినా కూడా అది ఉండదు, పోతుంది కూడా. స్టీమ్ ఐరన్ అంటే ఏంటంటే ఇక్కడ వాటర్ పోస్తామన్నమాట మనం. వాటర్ పోస్తే క్లోజ్ చేసేసిన తర్వాత, వాటర్ పోసి క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ వాటర్ ఉంటాయి కదా, దీంట్లో స్టీమ్ ఆప్షన్ ఉంటుంది, కింద నుండి స్టీమ్ వస్తూ ఉంటుంది. అండ్ దీన్ని ప్రెస్ చేస్తే ఇలా వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. నేను ఇందాకే చేశాను, అందుకని దీంట్లో ఇంకా వాటర్ ఉంది. బట్ ప్రజెంట్ నేను యూస్ చేసేదైతే బడ్జెట్లో మనకి యూస్ చేసేదైతే మాత్రం ఇదన్నమాట స్టీమ్ ఐరన్. నేను 1800 ఇది బడ్జెట్ అంటే 1800 అంటే బడ్జెట్ అనొద్దు, స్టీమ్ ఐరన్లో బడ్జెట్ అంటే ఇదే. స్టార్టింగే ఇంత ఉంటుంది స్టీమ్ ఐరన్లో అనేది. బట్ బాగానే ఉండింది ఇది ప్లీట్స్కి పెట్టుకోవడానికి, కానీ ఇంకా అది పోకుండా చాలా, ఇప్పుడు మనం కొంచెం నలిపేసామనుకోండి అది పోతుంది మనం ఎంత స్టీమ్ చేసినా కూడా. నేను ఇది ఎన్ని డేస్ నుంచో కొనుక్కుందాం కనుక్కుందాం అసలు ఎలా చేస్తారు ఎవరైనా చెప్తే బాగుండని చాలా థింక్ చేసిన తర్వాత మొత్తానికి ఒక గ్యాడ్జెట్ని అయితే నేను ఫైండ్ అవుట్ చేసా, అది మీకు చూపిస్తా. బొటిక్స్లో ఐరన్ ప్లీట్స్ కోసం యూస్ చేసే ఐరన్ బాక్స్ అనమాట ఇది. సో ఇది సిల్వర్ స్టార్. అసలు నాకు ఇది ఒక కంపెనీ ఉంటుందని మీకు తెలుసా? నాకైతే ఖచ్చితంగా తెలియదు. 1 minute, sorry for the disturbance. So ఇది అసలు ఈ కంపెనీ ఒకటి ఉంటుందని మీకైతే తెలుసా? నాకైతే నిజంగా తెలియదండి. రీసెంట్ టైం వరకు కూడా ఒక బిలో ఒక 20 డేస్ ముందేమో చూసా అంతే నేను దీన్ని. ఇంకా అప్పటి నుంచి అనుకుంటున్నా, బట్ ఆల్రెడీ నా దగ్గర స్టీమ్ ఐరన్ ఉంది, సో ఆలోచిస్తాం కదా. మొత్తానికి ఆలోచించిన తర్వాత నేను ఒక పెద్ద స్టెప్ తీసుకోబోతున్నా ఈ చిన్న బిజినెస్ గురించి. నేను నెక్స్ట్ వీడియోస్లో అది చెప్తా. దానికోసం మొత్తానికి ఆ పెద్ద స్టెప్ ఏదో తెలిస్తే కామెంట్ చేసేయండి. దానికోసం అయితే నేను మొత్తానికి ఇది తీసుకున్నా. ఇటు నుండి కాదు ఓపెన్, ఇటు కాదు ఇటు.
ఇది ఐరన్ ప్లేట్ అనమాట, ఐరన్ బాక్స్ పెట్టుకోవడానికి. యాక్చువల్గా మనం ఏంటంటే నాకు నార్మల్గా ఇప్పుడు ఐరన్ ప్లేట్స్ చేసేటప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తారా, దానికి 2 వైర్స్ ఫిట్ చేసి ఉంటాయి అనమాట ఐరన్ బాక్స్కి. ఐరన్ది ఉంటుంది, 2 వైర్స్ దానికి ఉంటాయి. బట్ అసలు అది ఆ వైర్స్ ఏంటి అసలు 2 ఎందుకున్నాయి ఆ 2 వైర్స్ అనేది నాకు తెలిసేది కాదు. అది ఎక్కడ ఫైండ్ అవుట్ చేయాలనేది తెలిసేది కాదు. ఎవరు దీన్ని రివీల్ కూడా చేయరు, పెద్దగా ఇష్టపడరు కదా. సో వాళ్ళు యూస్ చేసేవన్నీ నార్మల్ టైలర్స్ కూడా యూస్ చేసేస్తే సేమ్ ఇంకా వాళ్ళకి ఇలా అంటే మేబీ ఎవరైనా అడిగితే చెప్తారేమో, అడగలేదు కాబట్టి వాళ్ళు చెప్పలేదేమో. సో మొత్తానికైతే ఇది వచ్చేసి ఐరన్ బాక్స్ పెట్టుకునేది అనమాట, స్టాండ్ అంటే చేసిన తర్వాత పెట్టుకునేది. మెయిన్ ఐరన్ బాక్స్ అయితే ఇది. దీనికి అసలు బాగా బరువేస్తుంది. దీనికి వాటర్ ఇన్లెట్ ఉంటుంది అనమాట. వాటరు ఇక్కడేనా నాకు కూడా పెద్దగా తెలియదు నిజానికి, ఇదే ఫస్ట్ టైం చూడడం అంటే రియల్గా. సో ఇది on and off switch button ఇక్కడ ఉంది. అండ్ దీన్ని ఇలా పెట్టి మనం iron pleats once iron pleats చేయగానే అది చాలా స్టిఫ్గా మనం అటు ఇటు కదిలిచ్చినా కూడా ఎక్కడికి పోదు. బాక్స్ పెట్టేసి పార్సిల్ చేసినా కూడా ఎక్కడికి పోదండి. సో మొత్తానికైతే ఇదే అనుకుంటా ఇన్లెట్, వాటర్ ఇన్లెట్ ఇది. ఈ వాటరు ఎక్కడి నుంచి వస్తాయంటే దీంట్లో వాటర్ పోసుకుంటాం, దీంట్లో వాటర్ పడతాం మనం. అది కూడా మంచి వాటర్, మినరల్ వాటర్ యూస్ చేయాలని నేను విన్నాను. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ఇంకా తెలుసుకోవాలి దీని గురించి. దీన్ని పైన ఇలా హ్యాంగ్ చేస్తాం అనమాట. హ్యాంగ్ చేయడానికి ఉంటుంది, దీనికి లోపల ఉంది కదా ఈ గలగల అంటున్న సౌండ్, అదే హ్యాంగ్ చేస్తాం పైన ఒక సీలనో సంథింగ్ ఏదో ఒక దానికి, విండో ఉంటే కిటికీనో ఏదో ఒక దానికి హ్యాంగ్ చేస్తాం. దీన్ని హ్యాంగ్ చేసిన తర్వాత ఇక్కడ వాటర్ అనేది ఇక్కడ ఉంది కదా, దీన్ని పైప్ తోటి కనెక్ట్ చేస్తాం. పైప్ ఉంటుంది లోపల, ఏది దీంట్లో ఉందా చూద్దాం. లోపల దీని లోపల ఉంది పైప్ అయినేమో, ఉంది పైపు. ఈ పైప్ని చూసి అసలు ఏంటబ్బా ఈ పైప్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏం ఐరన్ బాక్స్ ఇది, వెరైటీగా 2 వైర్లు ఉన్నాయి దీనికి అనుకునేదాన్ని. సో మొత్తానికి ఫైండ్ అవుట్ చేసేసాం. మీతో అమ్మటే షేర్ చేయాలనిపించింది. నేను తీసుకోగానే 2 days before 10,000 పెట్టి ఐరన్ బాక్స్ కొన్నా. అసలు కొంచెం కూడా భయమే లేదు నాకు. బట్ ఓకే, మనం గ్రో అవ్వాలంటే కొన్ని కొన్ని విషయాలకు ఆలోచించకూడదు. అందుకే కొంచెం కట్టినట్టు ఉండకూడదు, కొంచెం మనకి బర్డెన్ ఎక్కువ తెలియకూడదు అని ఈఎంఐ పెట్టాను. యాక్చువల్గా ఇప్పుడు 3000 అంటే పెట్టొచ్చు మనం, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మనకి ఈ మంత్స్లో ఉన్న కొన్ని పే చేయాల్సిన వాటి వల్ల ఒకసారి పెట్టలేదు. మా ఫ్రెండ్ది క్రెడిట్ కార్డ్ తీసుకొని పెట్టాను. నా క్రెడిట్ కార్డు రీసెంట్గా సైబర్ ఇష్యూ వల్ల బ్లాక్ అయిపోయింది అనమాట. సో తనది తీసుకొని పెట్టా. అసలు కొంచెం కూడా ఆలోచించకుండా 6 మంత్స్ అనగానే కొంచెం కూడా ఆలోచించకుండా పెట్టేసుకోమనింది. That is a true friend. నేను కూడా ట్రూ ఫ్రెండ్నే, ఖచ్చితంగా క్లియర్గా ఖచ్చితంగా కట్టేస్తాను, తనని ఇబ్బంది పెట్టను. సో ఆ విషయం తనకి కూడా తెలుసు. అంటే కొంతమంది తీసుకునేంత వరకే ఉంటారు, నేను ఇచ్చిన వాళ్ళు ఉన్నారు మనీ ఇచ్చిన వాళ్ళలో. సో నేను అలా చేయకుండా మంచిగా కట్టేస్తాను. ఇక్కడ నుండి స్టీమ్ వస్తుంది, చాలా బాగుంటుంది, చాలా వెయిట్ ఉంది ఐరన్ ప్లీట్ అనేది. అండ్ ఐరన్ ప్లీట్స్ కూడా ఈక్వల్గా పెట్టుకోవడానికి ఫార్ములాస్ ఇవన్నీ నేను వన్ బై వన్ నేర్చుకుంటున్నా. నేను నేర్చుకునేవి కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటా. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకొకటి ఐరన్ బాక్స్, యాక్చువల్గా ఇది ఏం 10,000 కాదు, ఇది 3,500 అలా పడుతుంది ఇది. అండ్ ఇది 1,850 ఎంతో పడింది నేను తీసుకున్నప్పుడు. నా దగ్గర డ్రై ఐరన్ ఉండింది, అది పోయిందనమాట. అది పోవడం వల్ల నాకు అప్పుడు ఇదంతా తెలియదు, బట్ స్టీమ్ ఐరన్ కావాలనిపించింది. ఐరన్ ప్లీట్స్ అప్పుడు చిన్న చిన్నగా ఎక్కడికన్నా ఒకటికి పెడుతున్నాం 100 రూపీస్ అలా. ఇప్పుడు ఒక ఫ్రాక్ అనుకోండి 100 రూపీస్ అలా ఎక్స్ట్రా తీసుకొని ఐరన్ చేస్తున్నాం ప్లీట్స్ని. అది కొంచెం టైం టేకింగే. ఇప్పుడు 150 200 అలా ఎక్స్ట్రా తీసుకుంటున్నాం ఐరన్ ప్లీట్స్కి, ఎందుకంటే చాలా టైం పడుతుందని. మినిమం ఎక్కువ కుచ్చులు ఉన్న వాటికైతే 1 అవర్ పైన పడుతుంది ఐరన్ ప్లీట్స్ చేయడానికి. సో మొత్తానికి ఇది ఫస్ట్ ఉండింది, ఇప్పటి వరకు మనల్ని కాపాడిన బిడ్డ అనమాట ఇది. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తా మీకు. అది ఒకటి 1800, ఒకటి 3500. ఇప్పుడు అసలు ఇది ఈ అట్టను చూసి పాతదనుకోవద్దు, వర్షంలో తడిచి పాపం ఇప్పుడే వచ్చింది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చింది పార్సల్ అంతే. తనే ఓపెన్ చేసి చూపించారు డెలివరీ బాయ్. కాకపోతే వర్షం వస్తుంది ఇక్కడ బాగా. ఆ వర్షం రావడం వల్ల కూడా ఆర్డర్స్ డిలే అయిపోతున్నాయండి. కరెంట్ ఉండట్లేదు, కంప్యూటర్ మిషన్ అయితే ఆన్ చేయాలంటే భయం వేస్తుంది. అండ్ ఇది అసలు కాస్ట్ ఎందుకు పడింది ఎక్కువ అంటే ఇదే పడింది, శారీ ప్రీప్లీటింగ్ కోసం. మనం అఫీషియల్గా అనౌన్స్ చేసినప్పుడు ఏదైనా సరే యాక్చువల్గా శారీ ప్రీప్లీటింగ్ అనేది దీంతో చేయకూడదు, ఎందుకంటే అది మళ్ళీ రిటర్న్ రాదు, శారీ అనేది మళ్ళీ బ్యాక్ రాదు. దీంతో చేయొచ్చు. ఆల్రెడీ నేను పోస్ట్ చేసిన శారీ ప్రీప్లీటింగ్ ఒక చిన్న వీడియో ఉంది, షార్ట్ ఉంది, అది దీంతో చేసింది, బాగానే వచ్చింది అది. బట్ ఇది స్టార్టింగ్ స్టేజెస్లో యూజ్ చేయొచ్చు. నేను బాగా కనుక్కున్నా, ప్రతి ఒక్కళ్ళు ఇది స్టార్టింగ్ స్టేజెస్లో యూజ్ చేస్తారు. బట్ చాలా నీట్ ఫినిషింగ్ మనకి ఇప్పుడు ఆర్డర్ వచ్చింది శారీ ప్రీప్లీటింగ్కి. నేను దాన్ని చెప్పలేదు, అసలు ఎవరికి తెలియదు మెయిన్. లేదంటే చాలామంది అన్నారు నాతోటి, మేము మొన్న బ్లౌజులు వర్క్ వేయించుకున్నప్పుడు నువ్వెందుకు చెప్పలేదు, మేము చేయించుకునే వాళ్ళం కదా, మేము ఎంత ఇబ్బంది పడిపోయి కట్టుకున్నాం కట్టించుకున్నాం అట్లా. అసలు ప్రీ ప్లీటింగ్ ఇక్కడ లేదు, మెయిన్గా ఈ ఏరియాలో చింతల్లో ప్రీ ప్లీటింగ్ అనేది లేదు. నేను ఆల్రెడీ చెప్పా కదా, 4 శారీస్ అనేది నేను రిజెక్ట్ చేశాను. ఆ రిజెక్ట్ చేసినప్పటి నుంచి నాకు గట్టిగా పట్టుకుంది, నేను ప్రొఫెషనల్గా కోర్స్ తీసుకోవాల్సిందే, తీసుకున్న తర్వాత ప్రొఫెషనల్ ఐరన్ బాక్స్ తీసుకోవాల్సిందే. కోర్స్ తీసుకున్న క్లాస్ అనేది, కోర్స్ అంటే పెద్ద కోర్స్ ఏం కాదు, మన 1 day class workshop already నాకు వచ్చు అది, ఆ సైజెస్ ఆల్రెడీ మెజర్మెంట్స్ ఇవన్నీ మనకు వచ్చు కొంచెం కొంచెం. బట్ ఒక్కసారి దాన్ని చూసామంటే దాంట్లో ఉన్న ట్రిక్స్ ఇవన్నీ ప్లఫీ ప్లీట్స్ చేయడానికి ఇవన్నీ నేర్చేసుకున్నాం అనమాట. సో మొత్తానికి ఇది ఒక రకంగా డ్రీమ్ ఐరన్ అనే చెప్పుకోవాలి, ఐరన్ బాక్స్ అనే. ఇది 6588 ఎంతో పడింది, ఇది 6800 ఎంతో పడింది. ఇది ఈఎంఐ మీదనే, ఈఎంఐలో పెద్ద ఎక్స్ట్రా ఏం పడలేదు కానీ అమౌంట్ నో కాస్ట్ ఈఎంఐలోనే పెట్టాను, మ్యాక్సిమం 6 మంత్స్ లోపలే పెట్టాను. కొంచెం పడింది, ఒక 100 ఎంత పడింది, 200. బట్ దీని కాస్ట్ 6500, 6000 అంతే, 6450. ఆ మిగతాది ఈఎంఐ 400 ఎంతో పడింది ఈఎంఐ 6 మంత్స్ పెట్టినందుకు. సో మొత్తానికి professional sari pre pleating iron box కూడా కొనేసాను. ఇంక నుంచి శారీ ప్రీ ప్లీటింగ్ వీడియోస్ కూడా వస్తాయి మనకు, ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చిన్నాయి ఇప్పుడు ప్రజెంట్. అండ్ మీకు కూడా ఎవరికైనా శారీ ప్రీ ప్లీటింగ్ కావాలన్నా కూడా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ నేను చెప్పాలనుకుంది అయితే ఇది మెయిన్గా ఇది చూపిద్దాం అనుకున్నా. ఐరన్ ప్లీట్స్ నార్మల్గా కొత్తగా నేర్చుకునే టైలర్స్కి, చిన్న చిన్న షాప్ వాళ్ళకి మేబీ తెలియపోయి ఉండొచ్చు ఈ ఐరన్ బాక్స్ గురించి. అందుకే దీని గురించి మాత్రం ఇది ఓకే, ఇది కొన్ని కొన్నిట్లో మనకు కనిపిస్తుంది. ఇదైతే డీటెయిల్డ్గా అసలు వీడియోలో కనిపించదు, ఓన్లీ ఐరన్ బాక్సే కనిపిస్తుంది మనకి. ప్లీటింగ్ వీడియోస్ చాలా ఉంటాయి, బట్ ఓన్లీ ఐరన్ బాక్సే. పైన ఎక్కడి నుంచి ఇన్లెట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఓన్లీ ఇక్కడ అవుట్లెట్ మాత్రమే కనిపిస్తుంది మనకి. ఇన్లెట్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మనకి కనిపించదు, ఎక్కడి నుంచి అవుట్ అవుతుంది వాటర్ అనేది కనిపించదు అనమాట. సో మొత్తానికి ఇదైతే ఫైండ్ అవుట్ చేసాము, అదైతే షేర్ చేసుకున్నా, ఇది విషయం. అండ్ ఇంకా చాలా చాలా విషయాలు నేను తెలుసుకున్నాయని మీతో షేర్ చేసుకుంటూ ఉంటా. అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా చాలానే I mean reference pick కోసం ఆర్ మీకు బ్రైడల్స్కి ఆర్ మ్యారేజ్ గెస్ట్కి యూజ్ అయ్యేలాగా వీడియో చేశాను, చూసేయండి. అండ్ వీడియో నచ్చితే, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో ఇంకా ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ మీకు తెలియంది మీకు ఇవ్వడానికి ట్రై చేస్తా. బాయ్.